రాష్ట్ర ప్రభుత్వమే కాదు, దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో చెప్తున్నది ఏంటి అంటే ఈ మధ్యకాలంలో జనాభాని పెంచండి, పిల్లల్ని ఎక్కువ కనండి అనేది. దీనికి సంబంధించి ఒక్కొక్క రాష్ట్ర ప్రభుత్వం రకరకాల ఆఫర్లు అయితే ఇస్తుంది. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముగ్గురు కంటే ఎక్కువ పిల్లల్ని కంటే గనక వీళ్ళకి కూడా రకరకాల బంపర్ ఆఫర్లు ఇస్తుంది. ఇందులో ప్రధానంగా అంటే ఒకటి, ఇదంతా రాష్ట్ర జనాభాని పెంచడానికి సంతానోత్ సంతానోత్పత్తి తగ్గుదల, వృద్ధ జనాభా పెరుగుదల వంటి సవాళ్ళను దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ ముసాయిదాను ప్రభుత్వం సిద్ధం చేసింది. స్వల్ప, మధ్య, దీర్ఘకాలాల్లో అనుసరించిన వ్యూహాలను అధికారులు ఇప్పుడు రూపొందిస్తున్నారు. ప్రధానంగా సంతానోత్పత్తి రేటును పెంచే చర్యల్లో భాగంగా మేధావులు, నిపుణులు సలహాలు అలాగే సూచనలను పరిగణలోకి తీసుకొని ప్రోత్సాహకాలను ఈ ముసాయిదాలో ప్రతిపాదించారు. రాష్ట్రంలో రెండు పాయింట్ ఒకటిగా ఉండాల్సిన సంతానోత్పత్తి రేటు ఒకటి పాయింట్ ఐదుకి తగ్గిపోయిందట. ఈ పరిణామం ఆందోళన కలిగిస్తుంది. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో వృద్ధుల శాతం ఇరవై మూడుకు చేరే అవకాశం ఉంది. ప్రస్తుతం పదమూడు శాతం అలాగే నుంచి పదిహేను శాతం మధ్య ఉంది, అంటే ఒక పద్నాలుగు శాతం అలా ఉంది. అది ఇరవై మూడు శాతానికి చేరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఒక పిల్లోడు చాలు అనేవాళ్ళు, పిల్లలు వద్దు అనుకునేవాళ్ళు, అప్పుడే పిల్లలు అందుకు ఎందుకు అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. దాంతో వాళ్ళు ఏజ్ పెరిగే కొద్దీ తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టే పరిస్థితి తక్కువ. ఒకవేళ వాళ్ళు రకరకాల మార్గాల్లో సరోగసనో ఇంకోటనో ఇంకోటనో ఈ మార్గాల్లో పిల్లల్ని కన్నా సరే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉండట్లేదు, విదేశాల్లో చదువుకోవడమో పక్క ప్రాంతాలు వెళ్ళిపోవడం. దాంతో వీళ్ళు ఒక వృద్ధ సమయానికి వచ్చేసరికి, అంటే ఒక రకంగా మల్లిదశ అంటారు కదా, ఇంకా అక్కడికి వచ్చేసరికి చూసే వాళ్ళు కరువు అవుతున్నారు. దీంతో ఇప్పుడు సంతానోత్పత్తి రేటు పెంచాలి అనేది ప్రభుత్వం చెప్తుందట. అయితే ఇప్పుడు ఇందులో ప్రధానంగా వీళ్ళు చెబుతున్నది ఏంటి, ప్రోత్సాహకాల ద్వారా పిల్లల్ని కనాలి అనేది. ఎందుకంటే చాలామంది మేము పెంచలేము ముగ్గురిని కంటే అనుకుంటున్న నేపథ్యంలో ముగ్గురు కంటే అంటే ముగ్గురు లేదా నలుగురు పిల్లలు కలిగిన వాళ్ళకి ఆస్తి పన్ను మినహాయిస్తారట. అంటే ఇంటి పన్ను కట్టాల్సిన అవసరం ఉండదు ముగ్గురు కానీ నలుగురు కానీ ఉంటే. అలాగే మూడో బిడ్డను కన్న తల్లులకు ప్రోత్సాహకంగా యాభై వేలు చొప్పున ఇవ్వాలి. నాలుగో బిడ్డకు ఈ విధానాన్ని కొనసాగించాలి. అలాగే తల్లులకు వర్క్ ఫ్రమ్ హోమ్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నారు. ఎవరైనా తల్లులు ఉద్యోగాల్లో ఉంటే వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్. అలాగే ఉద్యోగునికి ఉద్యోగినులు ఎవరైతే ఉంటారో మహిళలు మాతృత్వ సెలవులకు ఆరు నుంచి పన్నెండు నెలలు పెంచుతున్నారట. ఆరు నుంచి పన్నెండు నెలలు వాళ్ళు ఇంట్లో కూర్చున్నా సరే జీతం ఇచ్చేస్తారు. ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి కూడా సేమ్ ఇది, అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఎక్కువ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా వర్తిస్తుంది. అలాగే మిగిలిన ఆఫీసులో పనిచేసే తల్లులకు కూడా అనుకూలంగా ఉండేందుకు పిల్లల కోసం క్రెచ్లు పెట్టాలి. పిల్లల సంరక్షణకు సంబంధించి శిక్షణా కార్యక్రమాలు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ అంటే నైపుణ్య శిక్షణ ఇవన్నీ కూడా చేపడతారట. శిక్షణ పొందిన వారికి ప్రభుత్వ అలాగే ప్రైవేట్ సంస్థల్లో ఉపాధి కూడా కల్పించబోతున్నారు అనేది. ఏది ఏమైనా ఇక్కడ నుంచి అంటే ఏదో ప్రోత్సాహకం ఉంటేనే ఎక్కువ మంది పిల్లల్ని కంటారు అనేది. అంటే పిల్లలు ఇంకా వద్దు అనుకునే వాళ్ళు, లేదు ఒక పిల్లలతో ఒక పిల్లాడితో లేదంటే ఒక ఒకడు లేక ఇద్దరితో సరిపెట్టుకునే అనుకునే వాళ్ళకి వాళ్ళందరికీ ఇప్పుడు ముగ్గురు లేదంటే నలుగురు పిల్లల కంటే ప్రోత్సాహకాలు కూడా ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఆ ముసాయిదాని రూపకల్పన చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.